అసలు ఈ దాడి ఎందుకు జరిగింది అనే విషయాన్ని మనం మాట్లాడదాం. ఒకసారి ఆ బస్సు డ్రైవర్, సీనియర్ డ్రైవర్ బాలరాజుతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. హలో.
సార్ నమస్తే సార్.
బాలరాజు గారా?
ఆ, బాగా సార్.
నా పేరు అనిల్, జర్నలిస్ట్ నేను.
ఆ, ఆ, సార్ నమస్తే.
ఎలా ఇప్పుడు నమస్తే, ఎలా ఉన్నారు ఇప్పుడు? దెబ్బలు తగ్గినాయా మీకు?
ఏ దెబ్బలు సార్, నెత్తి మీద కొట్టిండు జర బాగా వంగటి ఇట్లా కొట్టిండు, ఒక పది దెబ్బలు కొట్టిండు సార్ నెత్తి మీద.
అవును, చూసిన, మరీ దారుణంగా కొట్టిన.
ఆ.
అసలు ఏ- ఏం జరిగింది బాలరాజు గారు చెప్పి. ఆ రోజు ఏ ఊర్లో ఆగింది, ఎటు పోతున్నారు, అసలు ఏం జరిగింది ఆ రోజు?
సార్ నేను జేబీఎస్, మాకు సిక్స్ అవర్స్ జేబీఎస్ ఉంటుంది, ఇల్లంతా కుట్టే జేబీఎస్ సార్.
ఓకే.
ఈ మార్నింగ్ జేబీఎస్ సర్వీస్ చేసుకుంటే నేను ఆ, మళ్ళీ జేబీఎస్ అంటే మన సిద్దిపేట జేబీఎస్ ఇట్లా ఈ మనకు ఆ సర్వీస్ చాలా రెగ్యులర్ నడుస్తుంది.
ఆ.
అది మధ్యలో ఆఫ్ చేయలేము, ఏం చేయలేము, క్యాన్సల్ కాదు, కంపల్సరీ సర్వీస్ చేసుకుంటే వస్తాను సార్ రిటర్న్ లా.
ఓకే.
ఇల్లంతా కాడ నాకు ఒక ముప్పై మంది ప్యాసింజర్ ఎక్కిన లేడీస్ అందరూ.
ఓకే.
ఇక మాకు అప్పటికే లేట్ అయిపోయింది. లేట్ అయి నేను ఆడ ఆప.